హనుమంతరావు ఇంటి పేరు ఏ ఊరండి ఇది
ఎర్రగొర్ల వెంకటరెడ్డిపల్లి
పైకి నిలబడండి సరే
ఆ పైకి
వెంకటరెడ్డిపల్లె
పుల్లచెరువు మండలం
చూడండి హనుమంతరావు గారు
పుల్లలచెరువు మండలం ప్రకాశం జిల్లా ఏ విత్తనం వేశారు?
ప్రకాశం జిల్లా ఉమ్. ఇదే two three double five.
ఆ, KRIJA seeds వాళ్ళది two three double five.
Double five.
ఎట్లా ఉందండి చేను? ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు? ఎక్కడ తెచ్చుకున్నారు?
నేను ము- మూడు ఎకరాలకు ముప్పై ఆరు వేలు తెచ్చుకున్నానండి.
ఆ, వినుకొండ వాసు దగ్గర ముప్పై ఆరు ప్యాకెట్లు తెచ్చుకున్నారు.
వినుకొండ వాసు దగ్గర. ఆ, మూడు ఎకరాలకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు ఎకరానికి పదే పెట్టే పది ప్యాకెట్లే పెట్టాను నేను మామూలు నేను పోసుకుంది నే- నేల మీద పది ప్యాకెట్లే పెట్టానండి
పది పట్టే ఓకే ఆ, ఆ, ఆ. ఆ, ఎట్లా ఉంది కాపు? ఎట్లా ఉంది? వైరస్ ఏమన్నా ఉందా?
ఇప్పుడు ప్రస్తుతానికి వైరస్ ఏం లేదు. కాపు రైతు వేసేదాకా చెప్తున్నా చిక్కదా ఇది తొంభై రోజులు పోయారండి
ఆ, ఎ- ఎ- ఎన్ని రోజుల పైరు ఇది ఆ, ఇది మన three two three double five Krija seeds వాళ్ళది టూ త్రీ డబల్ ఫైవ్.
Two three double five
ఈ ఇది కాపు ఎట్లా ఉంది?
పర్లేదు చె- చిక్క ఆ గది దగ్గరనే చిక్కదనం సైజు బాగానే ఉంది.
గది దగ్గర సైజు కానీ?
పర్లేదు రైతు వేసి దగ్గర
ఒకసారి స్వామి అది లేపు, అవి ఎర్రకాయలు కోసి స్వామి, ఆ ఎర్రకాయలు ఒకసారి కోసి చూపించి. సైజు కింద కింద ఉన్న ఎర్రకాయలు చూడు కింద.
ఇదిగో స్వామి ఇక్కడ
ఒక రెండు నాలుగు కాయలు కోసి చూపెట్టు.
కింద ఆ, అది ఆ, చూడండి సైజు కానీ చూడండి ఒకసారి చూడండి.
దీనికి ఉన్న చూడు.
కాపు బా- బాగా చిక్కదనం చూడండి కాపు. వాళ్ళ డేట్ వచ్చేసి వాళ్ళ డేట్ ఎంత వాళ్ళ డేట్ ఇరవై ఐదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు.
ఇరవై ఏడు ఇరవై ఇరవై నాలుగు.
ఆ.
ఉం, చూడండి ఒకసారి.
మొత్తం మూడు ఎకరాలు వేశారు స్వామి మీరు నారేమైనా మిగిలిందా మరి పది ప్యాకెట్లు అంటే ముప్పై ఆరు ప్యాకెట్లు ఎక్కడ ఇచ్చారు మరి వేరే వాళ్ళకి పడి మొక్కలు వేసుకున్నారు ఓకే ఓకే ఆ.
ఉమ్. ఆరు పేట నాలుగు మిగిలింది మళ్ళీ తర్వాత పడి మొక్కలు వేసుకున్నా ఉమ్.
వెంకటరెడ్డిపల్లె పుల్లలచెరువు మండలం ప్రకాశం జిల్లా రైతు పేరు వచ్చేసి ఎర్రగొర్ల
ఉమ్. హనుమంతు
హనుమంతరావు గారు
హనుమంతరావు గారు మూడు ఎకరాలు పైరు వేశారు two three double five okay thank you అండి
ఉమ్. ఉమ్. ఓకే అండి
మళ్ళీ ఒకసారి నించో నాకు అది మరి వంగినప్పుడు తలకాయలో పర్లేదు పాపం
చూడండి ఇదంతా మూడు ఎకరాలు సార్ ఆ, ఇప్పుడు తీ ఒకసారి తీ.
నించున్నప్పుడు అది.
మూడు ఎకరాలు చేనండి ఇది విస్తీర్ణం.
ఉమ్.
మూడు ఎకరాల్లో ఎక్కడైనా వైరస్ లేదు ఏడన్నా ఒక చెట్టు మామూలే.
ఒకసారి హనుమంతరావు గారు.
ఓకే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ.
సరే అండి.